హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలేఖ. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నానండి. నేను ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ అని స్టార్ట్ చేస్తున్నానండి. అదే నా ఛానల్ పేరు వచ్చేసి Srilekha Vlogs. సో నా వ్లాగ్స్లో ఏంటంటే మీకు అన్ని టేస్టీ టేస్టీ వంటలు, అలానే కొంచెం టైం సేవ్ అయ్యే వంటలు కూడా మీకు చూపించబోతున్నానండి. సో మీరు అందరూ రెడీయేనా? Let's get started. ఇది నా ఫస్ట్ వీడియో కాబట్టి అంతా స్వీట్ స్వీట్గా ఉండాలని చెప్పేసి నేను ఈరోజు పరమాన్నంతో స్టార్ట్ చేస్తున్నానండి. సో దీనికి మనకు కావాల్సిన పదార్థాలు ఇలాచి, బెల్లం, కాజు, బాదం, కిస్మిస్. మీకు ఇంకా కావాలి అంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేవి మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఈ మూడు మాత్రమే తీసుకున్నాను. అలానే మనకు కావాల్సింది పాలు, అలానే పరమాన్నం చేయడానికి మెయిన్ మనకి రైస్ అనేది కావాలి. ముందు స్టవ్ అనేది వెలిగించుకుంటున్నాను నేను, సిమ్లో పెట్టుకొని. నేను ప్రసాదం చేసుకునే ఒక గిన్నె ఉంటుంది, సో అందులో మాత్రమే నేను దేవుడికి ప్రసాదం అనేది చేస్తాను. సో ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ని నేను గీలో అనేది నేను రోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకుంది ఆబాద్ కౌ గీ. ఇది చాలా ప్యూర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో ఇది నేను ఇందులో వేసుకొని, మనం ఎంత డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నామో అంత నెయ్యి మాత్రమే తీసుకుంటున్నాను, ఎక్సెస్ తీసుకోవట్లేదు. తర్వాత మీకు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, it depends on your flavour. So కొంచెం వేడయిన తర్వాత, వేడైపోయింది కదండి. సో ఫస్ట్ బాదం అనేది వేసుకుంటున్నాను. బాదం అనేది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి మనం compare to kaju and కిస్మిస్. సో ఒకటొకటి నేను వేసుకుంటున్నా, because మనకి బ్లాక్ అనేది అవ్వకూడదు, బాగా రోస్ట్ అనేది అవ్వకూడదు, జస్ట్ హాఫ్ సెమీ రోస్టెడ్ అనేది అవ్వాలి. సో వన్ సెమీ రోస్టెడ్ అయిన తర్వాత మనం దీన్ని వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. వన్స్ బాదం అయ్యాక అప్పుడు నేను కాజు అనేది వేసుకుంటాను. లేదు అంటే కొంచెం అవుతుంది అనగానే కాజు కూడా తీసుకోవచ్చు. చూడండి, నేను కాజు బాదం ఇప్పుడు రెండు మిక్స్ చేసేసాను. అలానే సిమ్లో పెట్టుకొని మెల్లిగా రోస్ట్ చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ మనకి బ్రౌనిష్ వచ్చేసింది, మీకు కనిపిస్తుందా? సో బ్రౌనిష్ ఇలా సెమీ బ్రౌనిష్ వస్తే చాలు, because మనకి మిల్క్లో మళ్ళీ ఇది కొంచెం బాగా బాయిల్ అవుతుంది కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది మళ్ళీ వేరేగా వస్తుంది. చూసారా, గీ కూడా దీనికి సరిపడనే ఉంది, ఇంకా కొంచెం గీ ఉంది, అది మనకి కిస్మిస్కి సరిపోతుంది. సో ఇంకా మనకి కిస్మిస్ ఒకటే ఉంది కాబట్టి సో కిస్మిస్ కూడా వేసుకుందాం. కిస్మిస్ మాత్రం చాలా ఫాస్ట్గా తీసేయాలండి, because already ఇది వేడిగా ఉంది కాబట్టి. లేదు అంటే మనకి కిస్మిస్ అనేది బ్లాక్గా అయిపోతుంది. సో ఇది నేను రోస్ట్ చేసుకున్నది, రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్. ఇది మనకి మళ్ళీ లాస్ట్లో అనేది వస్తుంది, యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను చిన్న గ్లాస్ ఆఫ్ రైస్కి వన్ కప్ ఆఫ్ మిల్క్ అనేది వేసుకుంటున్నాను.
సో ఇది వన్ కప్ ఆఫ్ మిల్క్ నేను తీసుకున్నాను. సో నెక్స్ట్ ఇంత చిన్న గ్లాస్ ఆఫ్ రైస్ అనేది నేను తీసుకుంటున్నాను. సో ఈ గ్లాస్ ఆఫ్ రైస్కి ఈ కప్ ఆఫ్ మిల్క్ అనేది తీసుకున్నాను. జస్ట్ అంటే టూ గ్లాసెస్ ఆఫ్ మిల్క్ అనేది నేను కన్జ్యూమ్ చేశాను దీనికి. నెక్స్ట్ కొంచెం మిల్క్ అనేది బాయిల్ అయిన తర్వాత మాత్రమే మనం రైస్ అనేది వేసుకోవాలి. లైక్ మీరు ఎలా బాయిల్ చేస్తారో రైస్ని, వన్ కప్ ఆఫ్ రైస్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ ఎలా వేస్తారో, సో ఇక్కడ నేను అదే కంటెంట్లో వన్ కప్ ఆఫ్ రైస్కి టూ కప్స్ ఆఫ్ మిల్క్ అనేది నేను వేసాను. సో కొంచెం హైలో పెట్టుకుంటున్నాను ఫాస్ట్గా బాయిల్ అవ్వడానికి. వన్స్ బాయిల్ అయిన వెంటనే నేను రైస్ అనేది ఇందులో వేసేస్తాను. చూస్తున్నారా, కొంచెం అలా బాయిల్ అవుతూనే ఉంది. సో ఇప్పుడు బాయిల్ అవుతుంది కాబట్టి నేను రైస్ని కూడా వేస్తున్నాను. మనకి ఈ మాత్రం వాటర్ మాత్రమే సరిపోదు, మిల్క్ కంటెంట్ ఈ మాత్రం సరిపోదు. సో that మీకు రైస్ ఇంకా ఫాస్ట్గా ఉడకాలి అంటే, సో ఇప్పుడు ఏ కప్తో అయితే నేను రైస్ వేసానో అదే కప్తో టూ కప్స్ ఆఫ్ మళ్ళీ వాటర్ అనేది వేయాలి. చూసారు కదండి, కొంచెం ఇది బాయిల్ అవుతూ ఉంది, రైస్ కూడా కొంచెం బాయిల్ అవుతూనే ఉంది. సో ఇంకా ఫాస్ట్గా అవ్వాలి, మీకు ఇంకా రైస్ ఫాస్ట్గా ఉడకాలి అంటే టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోమని చెప్పాను కదండి. సో నేను ఇందాక మిల్క్ వేసిన దాంట్లోనే నేను ఇప్పుడు మెజర్మెంట్ తీసుకొని మళ్ళీ వేసేసాను వాటర్. సో అదే వాటర్ నేను ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. మీరు మరీ సిమ్లో కాకుండా, మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇది చేయాలి. సో నేను కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. కొంచెం బాయిల్ అయిన తర్వాత మాత్రమే మనం ఇలాచీ అనేది వేస్తాం. లా మరీ లాస్ట్లో వేయము, అలా అని చెప్పి ఫస్ట్ కూడా వేసాము. కొంచెం మరిగిన తర్వాత ఇలాచీ అనేది వేస్తే ఆ ఫ్లేవర్ అనేది వేరే ఉంటుందండి. సో దాంతోపాటు బాయిల్ అయ్యి దానికి ఉన్న ఫ్లేవర్ మొత్తం మనకి పరవన్నంకి పడుతుంది. ఇప్పుడు కొంచెం రైస్ చూడండి, కొంచెం సెమీ బాయిల్ అనేది అయ్యింది మనకి రైస్. సో ఇందాక నేను చెప్పాను కదండి, కొంచెం సెమీ బాయిల్ అయిన తర్వాత మనం ఇలాచీ అనేది వేసుకోవాలి. సో ఇలాచీ మనం ఇలా కూడా వేసుకోవచ్చు కట్ చేసుకొని, లేదు అంటే దంచి కూడా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ చేసైనా వేసుకోవచ్చు పొడి. నేను ఎందుకు ఇలా వేస్తున్నానంటే ఈ గింజలు ఉన్నాయి కదండి, ఈ గింజలు రైస్ పాలు బాగా పీల్చి సో మనకు ఆ ఫ్లేవర్ అనేది ఇంకా బాగా వస్తుందండి తిన్నప్పుడు. సో ఇలాచీ ఫ్లేవర్ కానీ, బెల్లం ఫ్లేవర్ కానీ, కొంతమంది షుగర్ వేసుకుంటారు షుగర్ ఫ్లేవర్ కానీ, బట్ నేనైతే బెల్లంతోనే చేస్తానండి. సో ఈ ఫ్లేవర్స్ ఏంటంటే మనకు కరెక్ట్గా తగలాలి, మనకు బాగా టేస్టీగా రావాలి అంటే సో అలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
మనం పొడి చేసుకుంటే ఏంటంటే కొంతమంది షుగర్ కూడా అందులో మిక్సీ చేసి వేస్తారు. సో అలా కాకుండా డైరెక్ట్గా ఇలా వేసుకొని ఆ గింజలు పాలకు బాగా పట్టి ఉంటే చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీకు ఆ ఫ్లేవర్ కూడా బాగా తగులుతుంది. చూసారా ఇవి ఇలాచీ ఎంత బాగా తేలుతున్నాయో. ఇది ఏంటంటే ఇందులో ఫ్లేవర్ మొత్తం గింజలు అన్నీ బయటకు వచ్చేసాయండి. సో ఇవి మొత్తం ఈ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు మీకు స్మెల్ కూడా వస్తుంది నాకు బాగా. అలానే ఇప్పుడు నేను ఆల్మోస్ట్ రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేసుకుంటున్నాను. ఇందాక రోస్ట్ చేశాను కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. సో ఇది కూడా ఒక్క టూ మినిట్స్ ఉంచి ఆపుదాము. సో ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసాం కదండి. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే బెల్లం అనేది వేయాలి. ఇలా స్టవ్ ఆన్లో ఉండి బెల్లం వేసాము అంటే మాత్రం పాలు అనేవి విరిగిపోతాయండి. సో అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే బెల్లం అనేది వేస్తాం మనం. సో చూసారు కదండి, మొత్తం రైస్ అంతా అయిపోయింది ఇప్పుడు మనకి. సో బాగా ఉడికిపోయింది రైస్ కూడా. ఇప్పుడు ఏం చేయాలంటే మనకు కొంచెం మిల్క్ అనేది ఇలా ఉండేటట్టు మాత్రం చూసుకోవాలి, మొత్తం అయిపోయినట్టు కాదు. Because మరీ గట్టిగా అయిపోద్ది, ప్లస్ ఏంటంటే మనకి బెల్లం కూడా కరగాలి కాబట్టి. సో ఇప్పుడు నేను ఏంటంటే ఒక్క థర్టీ సెకండ్స్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను. అలా కలుపుతూనే ఉంటున్నాను. థర్టీ సెకండ్స్ మాత్రమే, అంతకుమించి ఎక్కువ పెట్టకూడదు, తక్కువ పెట్టినా పర్వాలేదు. సో నెక్స్ట్ నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి కొంచెం పాలు అనేది మీకు పైకి తేలుతున్నాయి కదా. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మీకు చూపించాను కదా బెల్లం. ఈ బెల్లం అనేది నేను చాప్ చేసుకున్నానండి మొత్తం నైఫ్తోనే. సో ఇలా అయితే మనకు ఫాస్ట్గా కరిగిపోతుంది అని చెప్పి మధ్య మధ్యలో చిన్న చిన్నగా ఉండిపోయాయి, అది పర్వాలేదు. మనకి ఇలా అయితే చాలా ఫాస్ట్గా కరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం బెల్లం అంతా ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసండి మొత్తం అంతా, మీకు మొత్తం రైస్ అంతా పట్టాలి కాబట్టి ఒక్కసారి ఇలా కలిపేసండి. కలిపేసిన వెంటనే ఇంకా మీరు మూత అనేది పెట్టేసుకోండి. బెల్లం అనేది మీ ఇష్టం, మీరు ఎంత స్వీట్ అనేది తింటారో దాన్ని బట్టి వేసుకోండి కంటెంట్. ఇంత వేసుకోవాలి అంత వేసుకోవాలి అని అయితే లేదు. సో మీరు ఎక్కువ తింటారంటే ఎక్కువ బెల్లం వేసుకోవచ్చు, తక్కువ తింటారంటే తక్కువ బెల్లం వేసుకోవచ్చు. నేనైతే ఇలా మూత పెట్టేసుకున్నాను. ఇలా మూత పెట్టుకున్న టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి కలుపుకుంటే మీకు రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, టూ మినిట్స్ అనేది అయిపోయింది. సో ఇప్పుడు నేను ఓపెన్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా మెల్ట్ అయిందో చూడండి బెల్లం. సో వన్స్ బెల్లం వేసిన తర్వాత ఆ కలర్ కానీ ఆ ఫ్లేవర్ కానీ ఎంత బాగుంది చూడండి. స్మెల్ అయితే మాత్రం నా సైడ్ నుంచి చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మీకు ముక్క ముక్కలుగా అనేది కనిపించింది కదా, బెల్లం. సో ఆ బెల్లం కూడా మీకు ఎక్కడా కనిపించట్లేదు. నాకు ఓన్లీ డ్రై ఫ్రూట్స్, ఇలాచి, పాలు తప్ప ఇంకేమీ కనిపించట్లేదండి. పాలు కూడా మీకు థిక్గానే ఉన్నాయి. నేను ఎంత పాలు వేసానో అంతే మీకు వాటర్ కూడా వేసాను. సో మీరు ఇక్కడ చూసుంటే మీకు పాలు కూడా థిక్గానే కనిపిస్తుంది. సో ఫైనల్ టచ్ అనేది ఇద్దామండి. ఏమీ లేదు, ఇంకా మనకి ఇంకా మంచి ఫ్లేవర్ రావాలి అంటే లాస్ట్లో గీ అనేది వేసుకుంటున్నాను నేను. ఓకే, లైక్ ఒక్క త్రీ డ్రాప్స్ చాలు. త్రీ డ్రాప్స్ ఆఫ్ గీ అనేది నేను వేసుకుంటున్నాను. ఇంకొకసారి కలిపేసేయండి, బాగా కలపాలి. బాగా వేడిగా ఉన్నప్పుడే మీకు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. కలిపితే ఏంటంటే ఆ వేడికి మాత్రం బాగా పడుతుంది అండి రైస్కి. ఆ వేడికి మాత్రమే మీకు బెల్లం కానీ కరగడం కానీ ఏమైనా మనం ఈ డ్రై ఫ్రూట్స్, ఇలాచి, ఈ గీ ఏదైతే వేసామో ఆ వేడికి మాత్రమే ఇవి రైస్కి బాగా పడుతుంది. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని వేరే బౌల్లో స్టే సర్వ్ చేసేసుకుందాం. సో మీకు ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూపిస్తాను. Okay friends, this is my final output. నేను కొంచెం బాదం, కిస్మిస్, కాజుతో గార్నిషింగ్ అనేది చేసుకున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please do like, share, comment and subscribe.